ఉపాధ్యాయులారా, అధ్యాపకులారా, ఎమ్మెల్సీగా ఒక్క అవకాశం ఇప్పించండి. ఒక్క రూపాయి నష్టం లేని మంచి PRCని ఇప్పిస్తాను. ఉపాధ్యాయ అధ్యాపకులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీకు తెలుసు, గత ప్రభుత్వంలో వచ్చినటువంటి గత PRC ఎంత నష్టపోయామో, ఆ నష్టానికి బాధ్యులైనటువంటి సంఘాల నాయకులు, ఆ నష్టం జరుగుతుంటే చూస్తూ కూర్చున్నటువంటి ఎమ్మెల్సీలు మళ్ళీ ఈరోజు మిమ్మల్ని నల్మబలకడానికి మీ ముంగిటకు వస్తున్నారు. నికరంగా పోయిన PRCని మనం పరిగణలోకి తీసుకుంటే 5 ఏళ్ల PRC 1 జూలై 2018 నుంచి 30 జూన్ 2023 వరకు 5 ఏళ్ల కాల పరిమితి 60 నెలలు. మరి దాంట్లో మనకొచ్చింది ఎంత? 1 ఏప్రిల్ 2021 నుంచి 30 జూన్ 2023 వరకు. అంతకు ముందు 33 నెలల PRC మనం నష్టపోవడం జరిగింది. 1 జూలై 2018 నుంచి 30 మార్చ్ 2021 వరకు. దాంట్లో ఒక 12 నెలల అరియర్స్ను 18 భాగాలు చేసి చివరికి 2023 డిసెంబర్ 7వ తారీఖున దిగిపోయే వరకు కూడా ఆ 18 భాగాలలో కేవలం 2 లేదా 3 భాగాలు వేసి చేతులు దులుపుకున్నది గత ప్రభుత్వం. ఆ ఇన్స్టాల్మెంట్లు కూడా సక్రమంగా ఇవ్వకుంటే ప్రశ్నించని ఆన్ డ్యూటీ సంఘాల అధ్యక్షులు, ఆ సంఘాలు, ఉపాధ్యాయ అధ్యాపకుల చేత ఎంపిక కాబడ్డ ఎమ్మెల్సీలు కనీసం 18 ఇన్స్టాల్మెంట్లు కూడా సక్రమంగా ఇప్పించకుంటే, ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగతా 15 ఇన్స్టాల్మెంట్లను ఒకే ఒక మెసేజ్తో కొట్టించిన వ్యక్తిగా, మరి ఆ 12 నెలలు మినహాయిస్తే 1 జూలై 2018 నుంచి 21 నెలలు మొత్తంగా గతంలో PRCని ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఉద్యోగులు, పెన్షనర్లు నష్టపోయినరు. మరి తమ ఓట్ల చేత ఎంపిక కాబడ్డ ఎమ్మెల్సీలు తమ సభ్యత్వాలు ఇస్తే ఆన్ డ్యూటీలు వెలగబెట్టే సంఘాల నాయకులు గత ప్రభుత్వాన్ని సగటున ప్రతి టీచర్ 4 నుంచి 8 లక్షలు నష్టపోతుంటే కనీసం ప్రశ్నించలేదు. ఒక్కసారి ఆలోచించండి.
ఆ రోజు ఈ కుబేరు వ్యవస్థ తీసుకొస్తుంటే వద్దు, నేరుగా డీడీఓల నుంచి బిల్లు వెళ్ళి ఎస్టీఓలకు వెళ్ళి ఎస్టీఓలో బిల్ పాస్ అయితే బ్యాంకులో మన అకౌంట్లో వాడి సిస్టమ్ చెడిపోతుందని నేను ఎంత మొత్తుకున్నా ఇవాళ ఎమ్మెల్సీలుగా నిలబడుతున్నటువంటి ముగ్గురు వ్యక్తులు, ఒకరు సంఘం అధ్యక్షులుగా చెప్పుకునే వ్యక్తి, మరొకరు మాజీ ఎమ్మెల్సీ, మరొకరు ప్రస్తుత ఎమ్మెల్సీలు, వాళ్ళ సంఘాలు వ్యవస్థలో మార్పు కోసం ఈ కుబేరు వస్తుందని గత ప్రభుత్వాన్ని సమర్థించిండ్రు. మరి ఆ ఈ కుబేరు వల్ల ఈరోజు ఎన్ని వేల మంది టీచర్ల బిల్లులు ఇరుక్కుపోయి ఎంత నష్టం జరుగుతున్నాయో మరి ఆ ఎమ్మెల్సీలు, ఆ సంఘాల నాయకులు బాధ్యత వహిస్తారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ 1 జూలై 2023 నుంచి రావాల్సిన PRC రేపటి మార్చి వరకు లేదా మార్చి తర్వాత ఖచ్చితంగా ఎటువంటి ఒక్క రూపాయి నష్టపోకుండా, గతంలో PRC ఇచ్చేటప్పుడు ఒక ఆయన పేరు అసెంబ్లీలో చెప్తే గొప్పగా చెప్పుకున్నాడు, నా పేరు అసెంబ్లీలో చెప్పినట్టు. మరి అదే అసెంబ్లీలో ఎందుకు చెప్పిండు? 21 నెలల PRCని జీరో చేసిండు కాబట్టి పేరు చెప్పి బుజ్జగించే ప్రయత్నం చేసిండు. ఆయన పేరు చెప్తే మనకు వచ్చింది ఏమిటి? 21 నెలల PRC లేకుండా జీరో కావడం కాదా? ఉపాధ్యాయులారా, అధ్యాపకులారా ఆలోచన చేయండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఖచ్చితంగా 1 జూలై 2023 నుంచి PRC అమలయ్యేటట్టు నేను పోరాడతాను, ప్రాతినిధ్యం చేస్తాను. గౌరవ రేవంత్ రెడ్డి గారికి గత PRCలో జరిగిన నష్టాన్ని చెప్పి ఆ నష్టం వల్లనే కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చిందన్న, మన మీద అటువంటి వ్యతిరేకత వద్దు అని నచ్చజెప్పే వ్యక్తిగా నాకు ఒక అవకాశం ఎమ్మెల్సీగా ఇవ్వండి. 2017 తర్వాత నియామకమైనటువంటి TRT teacher recruitment test ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు తీరని అన్యాయం జరిగింది. వాళ్లకు కనీసం ఆ అన్యాయాన్ని పూడ్చలేదు. నోషనల్ ఇంక్రిమెంట్లు అడిగితే కూడా ఇవాళ పోటీలో ఉన్న ఏ సంఘం కానీ ఎమ్మెల్సీలు కానీ ఆ 2017 TRT 19 నియామకం వాళ్ళ కోసం మాట్లాడలేదు. వాళ్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇప్పిస్తూ ఈ PRCలో, గత PRCలో వారు నష్టపోయిన దాన్ని పూరించేటట్టు నేను చర్యలు తీసుకుంటా. ఒక్క అవకాశం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను, అధ్యాపకులను, ముఖ్యంగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఉన్న అధ్యాపకులను కోరుతా ఉన్నా, మళ్ళీ మోసపోకండి. 6 ఏళ్లకోసారి వచ్చి మా తాతలు నేతులు నాకారని చెప్తారే తప్ప ఇంత నష్టపోయిన విషయాన్ని మాత్రం ఎక్కడ చెప్పని వ్యక్తులకు ఓటు వేయకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. సెలవు.